మోంతా తుఫాన్ కారణంగా భారీ వర్షాలకు బ్రహ్మంగారి నివాసం కూలిపోయింది. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో పదహారవ శతాబ్దం నాటి ఒక మిద్దె ఉంది. అందులో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించేవారు. అయితే తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండడంతో మట్టి మిద్దె నానిపోయి మొత్తం కూడా పడిపోయింది. ప్రమాద సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పిందనే చెప్పుకోవాలి. సో బ్రహ్మంగారు నివసించిన ఈ మిద్దె దాదాపు మూడు వందల యాభై ఏళ్ల క్రితం నాటిది. మరమ్మతులు చేపట్టకపోవడం వల్లే గోడలతో పాటు పైకప్పు కూడా మొత్తం కూలిపోయిందని స్థానికులు చెప్తూ ఉన్నారు. అతి పురాతనమైన చారిత్రాత్మకమైన వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం పట్ల అధికారులు, పాలకులు శ్రద్ధ చూపడం లేదని మండిపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ స్పందించారు. బ్రహ్మంగారి నివాసాన్ని పునరుద్ధరించాలని కడప కలెక్టర్ను ఆదేశించారు. మన సాంస్కృతిక వారసత్వంలోని విలువైన సంపదను కాపాడడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశించారు. సో ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మనతో మాట్లాడడానికి బాలచంద్ర శర్మ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే అండి
నమస్కారం.
బాలచంద్ర గారు. ప్రస్తుతం ఇది ఏదైతే బ్రహ్మంగారి నివాసం ఉందో ఈ నివాసంలోనే ఆయన కాలజ్ఞానం చెప్పారా?
చాలా మంది ఈ యొక్క బ్రహ్మంగారి మఠం ఆ కూలిపోయినందుకు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఆ కాలజ్ఞానం చెప్పింది యాగంటి దగ్గర అయినప్పటికీ ఆయన యొక్క మఠం అంటే తర్వాతకి సందర్శించినటువంటి జనాలు ఎవరైనా సందర్శించడానికి వీలుగా ఉండేటువంటిది ఏదైనా ఉంది అంటే అది బ్రహ్మంగారి మఠం. చాలా మంది భక్తులు విరివిగా పదహారు వందల శతాబ్దం నుంచి ఈ రోజు వరకు కూడా కులమత భేదాలకు అతీతంగా ఆయన యొక్క మఠాన్ని సందర్శించడం, నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. చాలా మందికి తెలవని ఒక విషయం, నేను అక్కడికి వెళ్ళి తెలుసుకున్న ఒక విషయం చెప్తున్నానమ్మా. బ్రహ్మంగారి మఠానికి సంబంధించి వాళ్ళ వారసులు అశ్రద్ధ చూపించడం వల్ల అది కూలడం కాదు. వాళ్ళు విపరీతమైనటువంటి ఆర్థడాక్స్ ఫ్యామిలీ, అంటే అప్పటి ఇంటి నమూనా ఎలా ఉందో అలాగే ముందు తరాలకు కనిపించాలి. అప్పట్లో ఏంటి, అప్పటి వాతావరణము, అప్పటి యొక్క స్థితిగతులను బట్టి ఆ వాతావరణం అంతా కూడా దాన్ని బట్టి అప్పుడు ఆ యొక్క మఠం అంతా కూడా ఉంది. కానీ రాను రాను నవీన యుగంలో ఏమవుతుందంటే చుట్టుపక్కల ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడము, బేస్మెంట్లు అన్ని కూడా తవ్వడము, ఇది మాత్రం అలాగే ఉండడంతో చాలా ఇబ్బందులు అవుతాయి. చాలా మంది వాళ్ళ యొక్క కుటుంబీకులకు చెప్పినప్పటికీ ఎలా అంటే మా సాంప్రదాయము, మా విలువలు అలాగే ఉండాలి, మేము ఈ రకంగానే మట్టి మిద్దెను మెయింటైన్ చేస్తూ ఉంటామని చెప్పి పాపం ఇన్ని రోజుల నుంచి కూడా తీసుకొని వచ్చారు. దాని పరిణామమే ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉండవచ్చని నా ఉద్దేశము. అయితే చాలా మందికి ఏంటంటే ఇవాళ రేపు ఉన్నటువంటి రీల్స్ లో, ఉన్నటువంటి ఫేస్బుక్లలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరగగానే అగగో బాబా వంగ అని ఒక ఉంది, ఆమె చెప్పేసింది, ముందు ముందు కాలజ్ఞానం గురించి అద్భుతంగా చెప్తూ ఊదర కొట్టేస్తారు.
అవును.
బాబా వంగ ఎప్పటి కాలం అండి? మహా అయితే పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో ఆమె జన్మించింది. కానీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదహారు వందల శతాబ్దంలో యాగంటిలో, అలాగే మహానంది దగ్గర, అలాగే ఈ యొక్క ఆయన మఠంలో ఎన్నో రకాలైనటువంటి, అంటే ఈ రోజుకి కూడా అంతెందుకండి, మొన్న విజయవాడలో విపరీతమైనటువంటి వరదలు వచ్చినప్పుడు కూడా అమ్మవారి ముక్కు పుడక దాకా కూడా వచ్చేస్తున్నాయేమో నీళ్లు, ఇక ఇదే ప్రళయం అని అనుకున్న వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. కాబట్టి ఆయన కాలజ్ఞానాన్ని చాలా మంది కాపీ కొట్టి ఫ్రెంచ్ వాళ్ళు, ఫారెన్ వాళ్ళు, యూరోపియన్స్ ఇక్కడి నుంచి తెలుసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎలా చెప్తారంటే అక్కడ ఆ తూర్పు భాగానికి సంబంధించినటువంటి పరిణామాలు, అలాగే వెస్టర్న్ కంట్రీస్ కి సంబంధించినటువంటి పరిణామాల గురించి కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. వాటన్నిటి గురించి కూడా వాళ్ళు ఏం చెప్తారంటే సొంతంగా మేమే చెప్పామని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన మన వరము, మన అదృష్టము ఏమిటి అని అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పుట్టినటువంటి నడిచినటువంటి గడ్డపై మనం పుట్టడం, మనం నడవడం, మనం తిరగడం, ఆయన యొక్క నిజంగా లోకేష్ గారు చెప్పినట్టుగా ఆయన యొక్క నమూనాలని, ఆయన యొక్క విలువలని, ఆయన యొక్క ఆస్తిని మన ఆస్తిగా భావించి మనం దాన్ని భద్రంగా కాపాడుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో లేనిపోనివన్నీ, అంటే వాళ్ళు పట్టించుకోవట్లేదని, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని లేనిపోని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో తెలవకుండా మాట్లాడకూడదు. మనం అక్కడ నిజంగా వాస్తవికత ఏదుందో దాని గురించే మాట్లాడుకోవాలనేది నా ఉద్దేశం అమ్మ.
సో ఇప్పుడు ఏదైతే ఆ, ఆ ఇంట్లో రాత్రికి రాత్రి ఒక బావిని తవ్వారు అని చెప్తారు, ఇది ఎంతవరకు నిజం అసలు?
ఏంటమ్మా రాత్రికి రాత్రి
ఒక బావి బావిని తవ్వారు అని చెప్తారు. సో చాలా మంది అంటూ కూడా ఉన్నారు, నిజంగానే ఒక బావిని తవ్వారా అక్కడ? అసలు ఎందుకు, ఒకవేళ తవ్వితే ఎందుకు తవ్వుంటారు?
అమ్మా ఈ ఇవాళ రేపు సమాజం ఎలా అయిపోయింది అని అంటే ఇదిగో తోక అంటే ఇదిగో పులి అని చెప్పేటువంటి చందంగా అయిపోయింది. నిజంగా అక్కడ ఒకవేళ ఇలాంటివి జరిగితే ఇవాళ రేపు ఎవరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్లు, ఎవరి దగ్గర స్మార్ట్ ఫోన్లు లేవు, ఎవరి దగ్గర నెట్ లేకుండా ఉందమ్మా. ఈజీగా ఆ విజువల్స్ కానీ వాటికి సంబంధించినవి చాలా, ఎందుకంటే మనం మీరందరూ అనుకునేటట్టు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం ఏదైతే ఉందో అది ఆ ఏదో పెద్ద సంస్థానము పెద్ద కాదమ్మా, ఈజీగా అందరికీ కనిపించేటువంటి విధంగానే ఉంటుంది. మీరు మామూలుగా ఒక ఒక ద్వారం, ఒక ఏదైనా ఒక ఎత్తైన బిల్డింగ్ దగ్గర నుంచి చూస్తే చాలా ఈజీగా లోపల ఏం జరుగుతుందో ఏంటనే కనిపిస్తుంది. వాళ్ళు ఏమంత గౌప్యంగా ఏదో గుప్త నిధులు తవ్వడానికి ఇలాంటి వాటికి సంబంధించినవి, లేదా బావులు తవ్వడం లాంటికి సంబంధించినవి, నిజంగా అలాంటివి ఉంటే ఆ వాటికి సంబంధించిన విజువల్స్ ఈ పాటికి ఎప్పుడో బయటకు వచ్చేవి.
ఓకే, సో అంటే అది అబద్ధం అని అనుకోవచ్చా, జస్ట్ పుకార్లని అనుకోవచ్చా మనం?
మాక్సిమం మన కంటితో మన చెవులతో చూడండి వినండి మనం ఏది కూడా అనకూడదు. అంటే నాకు తెలిసినటువంటిది ఏంటిదంటే పదహారు వందల సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఎన్నో తరాలు వాళ్ళ యొక్క కుటుంబీకులు, వాళ్ళ యొక్క మనవళ్ళు, ముని మనవళ్ళు ఎన్నడూ లేనిది ఇప్పుడే ఎందుకు చేస్తారు? ఇప్పుడే ఎందుకు అలా అవుతుంది? కాక కాకపోతే ఇందాక మీరు అన్నారు చూసారా, మట్టి మిద్దే, అది వాస్తవం. చాలా వరకు అక్కడ ఉన్నటువంటి మఠంలో ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా మట్టి మిద్దెనే ఉంటుంది. అక్కడ చాలా వరకు ఆయన ఉన్నటువంటి ఆ యొక్క ఆ సజీవంగా ఆయన యొక్క తనువును అక్కడ బ్రహ్మీకృతం చేసినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది అక్కడే. ఆయన శిష్యులు, ఆయన పరంపరలందరూ కూడా ఏంటంటే గురువు గారి యొక్క ఆశ ఇలాగే ఉండాలి అనేటువంటి ఒక నెపంతో వారు అలాగే ఉంచారు తప్ప ఎక్కువగా డెవలప్ చేయలేదు. నిజంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఉన్నటువంటి భక్తులు, ఉన్నటువంటి వారి యొక్క అనుచరులు ఎంతో సంపన్నులు ఉన్నారమ్మా. ఈ రోజుకి ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కదా, ఒక్కసారి వాళ్ళు కనుక ఇనిషియేషన్ తీసుకొని నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాలు చూడండి, అసలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం ఇంత అద్భుతంగా ఉందని చెప్పుకుంటారు.
అవును అవును. సో ఇప్పుడు ఏవైతే ఈ పునరావాస కట్టడాలు ఉన్నాయో, ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి నివాసం కానివ్వండి, లేకపోతే మిగతా చాలా కట్టడాలు కానివ్వండి, సో వీటిని పునరుద్ధరించడానికి లేకపోతే వాటిని బాగు చేయడానికి చాలా వరకు పట్టించుకోకుండా వదిలేయడం వల్లే ఇది ఇప్పుడు ఇలా ఈ ఈ స్థితిలో ఉంది అని కూడా చెప్తున్నారు. సో దీనికి సం
అదే అదే చెప్తున్నానమ్మా. ఇప్పుడు వదిలేయడం వల్ల అంటే అక్కడ వాళ్లకు వాళ్ళ యొక్క ఆధీనంలో, వాళ్ళ యొక్క సంస్థాన ఆధీనంలో ఉండాలనేటువంటి దాంతో తప్ప ప్రభుత్వాన్ని గనక వారు అడిగుంటే ఈ పాటికి ఎప్పుడో ఎన్నో రకాలైనటువంటి సేవలు గత ప్రభుత్వం కానీ ఉన్న ప్రభుత్వం కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధించినటువంటి కట్టడాలు కట్టించడంలో కానీ ఏదైనా సహాయం చేయడంలో కానీ ఎవ్వరూ కూడా వెనకాడేదానికి లేదు. నా ఉద్దేశం ఏంటంటే వారి కుటుంబీకులు కానీ లేదా వారి యొక్క అనుచరులు ఇప్పటికైనా సరే ఇనిషియేషన్ తీసుకొని ఆ యొక్క మఠమంతా కూడా పునరుద్ధీకరణ చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర నిద్ర చేయడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అక్కడ బయట ఆవరణలో ఒక పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్ కింద నిద్ర చేయడం చేస్తారు, అక్కడ ఉన్న చెట్ల కింద నిద్ర చేయడం చేస్తారు. ఏంటంటే వారికి ఒక చిన్న సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ అని కాదు, నిజంగా కూడా చాలా మంది స్వప్నాల్లో స్వామివారు ఏదో ఒక రూపంలో దర్శనం ఇచ్చి నీకు సంతానం కలుగుతుంది, నీకు వ్యాపారం అభివృద్ధి చెందుతారు, నూతనంగా వ్యాపారం చేయాలనుకుంటే కూడా వద్దు నాయన నువ్వు వ్యాపారం చెయ్యకు అని చెప్పి వద్దనుకుని ఆ వ్యాపారం చేయకుండా ఉంటే సంపన్నులైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి అదేదో ఒక సెంటిమెంటో ఏదో ఒక మొక్కుబడో ఏదో కాదమ్మా, వారు విపరీతమైనటువంటి శక్తి సంపన్నులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఇప్పటికీ కూడా ఏమంటారంటే ఆయన జీవించే ఉన్నారు, ఆయన సజీవంగానే ఉన్నారు, ఆయనకు శక్తి ఉంది అని అనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి దాన్ని మనం పునరుద్ధీకరణ చేసుకొని మనం అందరం కూడా ఏంటంటే బోడిగుండుకు మోకాలకు ముడిపెట్టకుండా ఆయన అభివృద్ధి చెందాలి, మన దగ్గర ఉన్నటువంటి ఒక మాన్యుమెంట్ అనేది ఇంకా బాగా అభివృద్ధి చెందాలనేటువంటి విధంగానే అందరూ మాట్లాడాలనేది నా ఉద్దేశం.
సో ఇప్పుడు ఒక్కసారి బ్రహ్మంగారు చెప్పిన విషయాలు మనం ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగితే ఖచ్చితంగా మనం గుర్తు చేసుకుంటాం, చాలా సందర్భాలు గుర్తు చేసుకుంటూ ఉంటాం మనం. సో ఒక్కసారి అవును అవును
అంతే కదమ్మా. ఇప్పుడు అంతెందుకమ్మా, ఈ రోజు అమెరికా ఉండేటువంటి పరిస్థితి గురించి ఆయన ఎప్పుడో రాశారు. మీరంతా ప్రపంచంలో అత్యంత సంపన్నులు అనుకునేటువంటి దేశస్తులు అత్యంత అధికమైనటువంటి అప్పులు చేసే దేశంగా మారుతుంది అన్నారు. ఈ రోజు ప్రపంచంలో అత్యధికమైనటువంటి అప్పు ఉన్నటువంటి దేశం ఏదంటే అమెరికానే. ఈ రోజు అత్యంత హేయమైన పరిస్థితుల్లో, అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అనేటువంటి విధంగా ఉన్నటువంటి ఇది కూడా అమెరికానే. అమెరికా గురించి ఎంతో ఎంతో నిక్షిప్తం చేసినటువంటి విషయాలు ఉన్నాయి. అంతేకాదండి, ఈ ఈ యొక్క సిరియా దేశంలో కలిగేటువంటి ఆ యుద్ధాల గురించి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. భారతదేశము ఒంటరిగానే ఉంటున్న సమయంలో వారి మిత్ర దేశాలన్నీ కూడా వారితో కూడి ఉంటుందన్న సంగతులు ఉన్నాయి. ఒకటని కాదండి, అంటే చాలా మంది ఏంటంటే కేవలం గంగిరెద్దు రంక వేస్తుంది, అమ్మవారి ముక్కు పుడక వరకే వస్తుంది, ఈ పై పై విషయాల గురించి మాట్లాడతారు. ఎవరికైనా వీలుంటే, ఛాన్స్ ఉంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు యథాతథంగా ఆయన చెప్పినవన్నీ కూడా వీడియో రూపకంలో ఉన్నాయి, ఆడియో రూపకంగా ఉన్నాయి. వింటుంటే మీరు రోమాలు నిక్కబొడుస్తాయి. నిజంగా నిజంగా జరిగినవి చాలా ఉన్నాయి అన్నమాట.
సో ఈ బ్రహ్మంగారి ఇల్లు కూలిపోవడంపై అక్కడ ఉన్న భక్తులు కానివ్వండి, అక్కడ ఉన్న స్థానికులు కానివ్వండి, సో ఇప్పుడు మీరు అసలు ఎలా స్పందిస్తారు, ఏమనుకుంటున్నారు దీని గురించి? సో దీన్ని దీని గురించి నారా లోకేష్ కూడా మాట్లాడడం జరిగింది, అక్కడ ఉన్న కలెక్టర్కి ఆదేశించడం జరిగింది, ఖచ్చితంగా దీన్ని ఆ పునరుద్ధరించాలి, ఎందుకంటే ఇలాంటివి మన తరాలకి ఎంతో గుర్తులు అండ్ అలాగే వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ వీళ్ళు ఉన్నారు అని ఖచ్చితంగా ఇలాంటివి ఉండాలి అని చెప్తున్నారు.
అవును
మీరు ఏం చెప్తారు దాని గురించి?
అవును అమ్మ, మీకు ఒక విషయం చెప్తాను. ఇవాళ రేపు ఇది కలియుగం. ఏమైపోయిందనంటే, ఉదాహరణకు మన హైదరాబాద్ లోనే ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని ఒక కుటుంబీకులు ఎప్పటి నుంచో కాపాడుకుంటూ వస్తున్నారు అనుకో అమ్మా. దాని మీద ఎంతో కొంత ఆదాయం వస్తుంది అని అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులో, ఊరు పెద్దలో ఎవరో ఒకరు కన్నుపడుతుంది. ఏమంటారంటే, నన్ను ఈ కమిటీకి, ఈ యొక్క దేవాలయానికి చైర్మన్ చేయండి, నేను దీన్ని మొత్తాన్ని కూడా నా ఆధీనంలో ఉంచుకొని నేను అందరికీ కూడా మంచి మంచి పనులు చేస్తాను అంటే ఆటోమేటికల్గా ఏమంటారంటే, లేదండి ఇన్నేళ్ల నుంచి మేము చూసుకుంటున్నాం కదా, మేము ఇంకెవరికి కూడా అవకాశం ఇవ్వము అని అంటారు. ఆటోమేటికల్ గా గుళ్ళో ఏదన్నా ఒక అపశృతి ఇలా జరిగిందని అంటే, చూసారా ఆ కుటుంబీకులు పట్టించుకోవట్లేదు అందుకే ఇలా జరిగింది అనేటువంటి వాళ్ళు కామన్, సర్వసాధారణం. ఇప్పుడు కూడా అదే విధంగా ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠంలో కూడా జరిగింది, ఇదే జరిగింది.
ఇప్పుడు కూడా ఏంటంటే ఎక్కడ ఛాన్స్ వస్తుందా వీరి మీద దుమ్మెత్తి పోయాలి అనేటువంటి క్రమంలో ఉన్నారు. అలా అని ఇప్పుడు నేనేమి వాళ్ళ కుటుంబం తరపున మాట్లాడట్లేదమ్మా, వాళ్ళు కూడా చేసినటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు ఉండుండొచ్చు. కాకపోతే ఏంటంటే మనం దాన్ని భూతద్దంలో చూసి ఇదిగో చూసారా వీళ్ళు ఇలా చేశారా అని అంటే ఇన్ని రోజుల దాకా అసలు మఠం ఉండేదే కాదు. వారు నిజంగా మా నాన్నగారిది మా ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకుంటాము, నా ఇష్టం అనేటువంటిది క్రమంలో వెళ్ళిపోతే మనం ఏం చేసేవాళ్ళం?
అవును అవును అవును. సో ఇప్పుడు ఆ వారసులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, వీళ్ళెవరు సరిగ్గా పట్టించుకోలేదు అన్న దీ దీని అంతటికి ఇదే రీజన్ అని అనుకోవచ్చు.
కాబట్టి
ఎందుకంటే ప్రభుత్వానికి కూడా ఎవరు చెప్పలేదు వెళ్ళి, సో వారసులు కూడా ఉండి కూడా
అమ్మ నిజం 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 గడప దాటేసరికి అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు అవుతాయి. ఇప్పుడు ఏదైతే తొందరగా స్ప్రెడ్ అవుతుందో మరి నిజం తెలుసుకునే నాటికి ఆఖరికి దాని గురించి నిజం ఏమిటి అనేటువంటిది మన మీడియా మాధ్యమాలు కూడా చెప్పరు, అబద్ధాన్ని మాత్రం బాగా చెప్తారు. ఎందుకంటే నెగిటివిటీని జనాలు బాగా ఇష్టపడతారు కాబట్టి. సో నేను ఎవరిని కూడా ఎవరిని దూషించడం తప్పనడం నా ఉద్దేశం కాదు, కానీ నా సజెషన్ ఏంటంటే వేరే ఏ ఛానల్ వాళ్ళు కూడా ఇంతగా ఇంత లోతుగా పరిశీలించడం కానీ చెప్పడం కానీ చేయండి మనం చేస్తున్నాం. కాబట్టి మన ఛానల్ వాళ్ళకు రిక్వెస్ట్ ఏంటంటే నిజాన్ని యథాతథంగా ఇవాళ ఇవాళ ఇలా జరుగుతున్న డిస్కషన్ రేపటి నాడు రేపో ఎల్లుండో ఒక నెలకో విషయం తెలుస్తుంది అసలు విషయం ఏంటని, దాన్ని యథాతథంగా చూపించి జనాలందరికీ కూడా మనం కాస్త ఎడ్యుకేట్ చేయాలి. సో ఖచ్చితంగా
సో ఇప్పుడు ఫ అవును, ఫైనల్గా ఇప్పుడు మీరు ఏం చెప్తారు? సో ఇలాంటి కట్టడాలు ఉంటే ఇవి ఖచ్చితంగా మన ఫ్యూచర్ జనరేషన్కి గుర్తులు కాబట్టి సో దీన్ని ఎలాగా ప్రభుత్వం ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి, లేకపోతే వాళ్ళ వారసులు ఉంటే వాళ్ళు ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి, అక్కడ ప్రజలు ఉంటే ప్రజలు కూడా దీన్ని గుర్తించి ఇది మన ప్రదేశంలో ఉంది కాబట్టి మనం ఏం చేయాలి దీనికి అనేది అని చెప్పి, సో ఎవరెవరు ఎలాంటివి చేస్తే బాగుంటుంది, వీటిని మనం ఎలా కాపాడుకోగలుగుతాం అనేది ఒకసారి మీ మాటల్లో చెప్తే ఫైనల్గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు ఒంటిమిట్ట రామాలయం లాంటి దేవాలయాన్ని కూడా పునరుద్ధీకరణ చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి. ఎక్కడెక్కడైతే విగ్రహాలు ధ్వంసం చేశారో వాటన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధీకరణ చేసింది. అదే విధంగా ఇలాంటి మఠాలు, ఆశ్రమాలు, పీఠాలు ఏవి కష్టాల్లో ఉన్నా నా నమ్మకము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి సహాయం చేస్తుంది, చెయ్యాలి, ఖచ్చితంగా చేయాలి. అలాగే ఉన్నటువంటి జనాలు కూడా ఏంటంటే మనం ఏదో ఒక మఠానికి వెళ్ళామా దేవాలయానికి వెళ్ళామా అని కాకుండా ఏదన్నా దేవాలయం ఆపదలో ఉంది అంటే ఊరు ఉద్ధరణ కోసమే దేవాలయము పురోహితుడు అనేవాడు ఉంటాడు. కాబట్టి ఆ ఊరు మొత్తం మొత్తం కూడా తలా ఒక చేయి వేసుకొని ఏ డబ్బులు ఇవ్వక్కర్లా, ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏదైనా నిర్మాణం జరుగుతుంది, శిథిలాలన్నీ కూడా పక్కకు పడిపోయి ఉంటే మన వంతు మనం జనాలందరం ఏం చేయాలనంటే ముందుకు వెళ్ళిపోయి తలా ఒక చెయ్యి వేసి ఒక రూపానికి తీసుకొని రావాలి. మా అందరి యొక్క కర్తవ్యం అది. ఇంకోటి ఏంటంటే నెగిటివ్ పబ్లిసిటీ చేయడం మానేయాలి. నిజమేంటో తెలుసుకొని నిజం గురించి ఖచ్చితంగా బలబుద్ధి మాట్లాడాలి, తప్పులేదు. కానీ అది నిజమెంతో అబద్ధమెంతో తెలవనటువంటి వాటి గురించి కూడా చాలా మంది ఏంటంటే ఇక దొరికిన ఛాన్స్ అని మాట్లాడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది మన సంస్కృతి, ఇది మన యొక్క సాంప్రదాయము, మన యొక్క మాన్యుమెంట్స్, ఇవన్నీ కూడా వీటిని మనం అంత హేళన చేసి మాట్లాడకూడదు. నిజం గురించి మాట్లాడుకోవాలి. అందరూ కూడా వారి వంతు వారు కృషి చేసి ఎంతో కొంత అభివృద్ధి చేయాలనేది నా ఉద్దేశం.
సో thank you Balachandra గారు ఫర్ జాయినింగ్ విత్ us. ఎందుకంటే ఇలాంటి కట్టడాలు ఇవి భూగర్భంలో కలిసిపోకుండా ఖచ్చితంగా మన ఫ్యూచర్ జనరేషన్స్కి వాళ్ళకి కొన్ని గుర్తులుగా మిగలాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే వారసులు ఉంటే వారసులు కానివ్వండి, లేకపోతే ఆ ఊర్లో ఉన్న ప్రజలు కానివ్వండి, ఖచ్చితంగా దీనికి దోహదపడి సాయం చేయాలి. సో దీన్ని ముందుకు తీసుకెళ్ళి మన ఫ్యూచర్ జనరేషన్స్కి గుర్తులుగా నిల నిలపాలి అని అంటే కనుక దీనికి సంబంధించి పునరుద్ధరణ ఖచ్చితంగా జరగాలి.
ఖచ్చితంగా అమ్మా.
Thank you అండి.
Thank you అమ్మా, ఈ అవకాశం ఇచ్చినందుకు it's UTV వారికి కూడా ధన్యవాదాలు.